చాలామంది వారు బయటకు తీసుకురాలేని పరిస్థితులు, చాలామంది రారు, కూర్చొని వెళ్ళేవారు చాలామంది ఉన్నారు. చక్కగా పాడే తలాంతులు ఉన్నారు, సాక్ష్యం చెప్పే తలాంతు, ప్రార్థించే తలాంతు ఉంది, క్లీన్ చేసే వంట చేసే తలాంతులు ఉన్నాయి, అన్ని రకరకాల తలాంతులు ఉన్నాయి. అలలు చాలామంది బిడ్డలు ఏం చేస్తారు, ఆ తలాంతుల ప్రకారం వారు జీవిస్తున్నారు, మంచిది. ఇంకా కొంతమంది ఆ తలాంతులు వాడుకోవట్లేదు. చాలామంది పాటలు పాడే వాళ్ళు ఉన్నారు కానీ బయటికి రావట్లేదు. నేను గమనిస్తుంటాను, చాలామంది మంచి వాయిస్లు ఉన్నాయి కానీ వారు దేవుని కొరకు, ఇది నా కోసం కాదు, ఇది దేవుని కొరకు నేను వాడుకోవాలన్న విషయం తెలియట్లేదు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. ఇది గమనించి దేవుడు ఇచ్చాడు నీకు తలాంతు. హల్లెలూయా. ఆ తలాంతును మనం ఏం చేయాలి? వాడుకోవాలి. అది అట్లే పెట్టుకొని లోపలే పెట్టుకుంటే అదేమవుతుంది తెలుసా? మనకున్న తలాంతు కూడా వెళ్ళిపోతుంది. కొద్ది రోజులకి అది కూడా అది కూడా ఏం చేయలేదు, దాని ద్వారా నువ్వేం చేయలేవు ప్రియదేని బిడ్డ. పాడకుండా పాడకుండా ఉంటే ఏమవుతుంది చివరికి? అది కూడా ఆ తలాంతు కూడా ఉండదు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. నేను రక్షణ పొందిన మందిరం అనంతపూర్లో గాస్పల్ హాల్ ఉంది. అయితే ఆ మందిరంలో స్త్రీలు ఎట్లుండాలంటే మౌనంగా ఉండాలి. వారు పాడడానికి కానీ సాక్షి చెప్పడానికి కానీ ఏమీ లేదు ప్రియదేని. మందిరంలో మౌనంగా ఉండాలి. ఆ పురుషులు పాడుతుంటే వారి వెనకల మేము ఫాలో కావాలి, చప్పట్లు కూడా కొట్టొద్దు. అంటే ఎంత సీరియస్ స్ట్రిక్ట్ అంటే మా పాస్టర్ గారు జోసఫ్ అంకుల్ అని 96 సంవత్సరాలు ఆయన దేవుని సన్నిధికి వెళ్ళిపోయాడు. నిజంగా అంటే స్ట్రిక్ట్ డిసిప్లిన్, చాలా దేవుని వాక్యం ఉన్నది ఉన్నది పాటిస్తాడు ఆయన. అయితే ఆ చర్చి నేను ఆయనతో నేను బాప్తిసం తీసుకున్నాను. 1997 నవంబర్ 2 నేను బాప్తిసం తీసుకున్నాను. తర్వాత నాకు ఈ పాడతానన్న అది కూడా నాకు తెలియదు. నేను పాడగలను, ఎంతో కొంత నేను పాడగలను కూడా నాకు తెలియదు. ఎందుకంటే మాకు అది యూజ్ చేసుకోలేము మేము, అసలు మేము పాడలేము. ఎందుకంటే మందిరంలో అందరితో కలిసి పాడడము, వెళ్ళిపోవడం అంతే. సింగిల్గా పాడే అవకాశం మాకు ఎప్పుడు ఇవ్వలేదు ప్రియదని బిడ్డ. మీకు దేవుడు ఎంత కృపనిచ్చాడంటే నిజంగా మన సంఘంలో అన్ని టాలెంట్ తలాంతులు వాడబడ్డానికి ప్రభు కృప చూపిస్తున్నాడు. చాలామంది వారిని దాచుకుంటున్నారు. మాకేమో పాడాలని ఆశ, నాకు తెలియదు నేను పాడగలను, నాకేం రాదు, కానీ నా అంటే కొద్దో గొప్ప పాడగలను కూడా నాకు తెలియదు ప్రియులారా, నాకు తెలియదు. ఎందుకంటే ఎప్పుడు పాడలేదు, మందిరంలో పాడలేదు, ఎప్పుడు పాడలేదు. మా స్త్రీల మీటింగ్లో అందరం కలిసి పాడేవాళ్ళము, మందిరంలో అందరం కలిసి వాళ్ళతో వాళ్ళు పాడిన తర్వాత మేము ఏకీభించేవాళ్ళం. పాడే తలాంతి ఏమీ లేదు అనుకునేదాన్ని. నిజంగా ఎప్పుడైతే వివాహం అయిందో అప్పటి వరకు నేను పాడతాను కూడా ఎవరికి చెప్పలే. నేను నిజంగా చెప్తున్నా, నేను పాడగలను అని కూడా ఎవరికి చెప్పలే. పెళ్ళి కాకముందు నేను నీకు ఆమె ఏం చేస్తుంది పెళ్లి కూతురు, ఆ అమ్మాయి అంటే బాగా పాడుతుంది కదా చెప్పుకుంటూ ఉంటారు కదా, బాగా ప్రార్థన చేస్తుంది, పరిచర్లో ఉంది, మంచిగా వంట చేస్తుంది, అన్నీ చేస్తుంది అని చెప్తూ ఉంటారు. ప్రపోజల్స్ అప్పుడు ఇది చెప్తూ ఉంటారు, మంచిగా మిషన్ బట్టలు కుడుతుంది అని చెప్తూ ఉంటారు కదా. అయితే నిజంగా నాకు ఏంటంటే నాకు తెలియదు నేను పాడగలను అన్న, కొంచెం ఎంతో కొంచెం గొప్ప పాడగలను కూడా నాకు తెలియదు. నేను ఏం చెప్పలే ప్రియమైన బిడ్డ. ఎప్పుడైతే వివాహం అయిందో, వివాహం అయిన తర్వాత దైవ సేవకులు నాకు ఒక అవకాశం ఇచ్చారు, పాడే అవకాశం. అప్పుడు అనుకున్న, అమ్మో నాకు ఈ తల నిన్ని సంవత్సరాలు దాన్ని ఏం చేశాను, హృదయంలోనే పెట్టుకున్నాను, తలాంతుని లోపలే దాచిపెట్టుకున్నాను. దేవా నన్ను క్షమించు ప్రభువా, ఇక నుంచి నీకోసమే అయ్యా, అలా నీకోసమే పాడతాను, నీ కొరకు నేను జీవిస్తానని ఆ రోజు డెసిషన్ తీసుకున్నాను. నిజంగా దేవుడు నా తీర్మానాన్ని దేవుడు ఘనపరిచాడు ప్రియమైన బిడ్డ. హల్లెలూయా. ఇంకా దేవుని కొరకు, ఇతరుల దానికోసం కాదు, దేవుని కొరకు, దేవుని కొరకు దేవుని స్తుతించే అవకాశాన్ని ప్రభు మనకిచ్చాడు. నిజంగా ఇలాంటి వారు చాలామంది ఉన్నారు సంఘంలో. కాబట్టి మనం ఏం చేయాలి, తలాంతులను వాడుకోవాలి. హల్లెలూయా. ఇక్కడ దోర్కా కూడా ఆమెకున్న వనరులు ఏంటి అంటే సూది దారం. ఆ సూది దారంతో ఆమె అనేకులకు ఏం చేసేది, పేద విధవరాన్లకు వారికి వీరికి ఏం చేసేది, బట్టలు కుట్టించేది. ఆమె చనిపోయింది, వ్యాధితో చనిపోయింది, మీకు బాగా తెలుసు, కాయలబడి చనిపోయింది. చనిపోయిన తర్వాత అక్కడ ఉన్న వారు ఆమె శరీరాన్ని కడిగి ఒక మేడ గదిలో మంచం మీద పడుకోబెట్టారు. ఇప్పుడు బరియల్ సర్వీస్, బరియల్ జరుగుతుంది, భూస్థాపన కార్యక్రమం. ఆ భూస్థాపన కార్యక్రమానికి సేవకులు వచ్చారు. ఆ సేవకుడు వచ్చారు, వారందరూ గట్టిగా చుట్టూ ఇంకా భూస్థాపన కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ఇంకా అందరూ స్త్రీలు అందరూ ఏడుస్తున్నారు, బోర్న గొల్లుమని ఏడుస్తున్నారు, ప్రియది గుండెలు బాదుకుంటూ ఏడుస్తున్నారు. అమ్మా మీరు ఇంకా వెళ్ళిపోయారు, ఇంకా మాకు ఎవరు కుట్టిస్తారు బట్టలు? హల్లెలూయా. ఎవరిస్తారు మాకు బట్టలు, మాకు వేసుకోవడానికి ఇంకా ఎవరిస్తారని గొల్లు గట్టిగా ఏడుస్తుంటే పేతురు విన్నాడు ప్రియదిని, ఆమె సాక్ష్యాన్ని విన్నాడు. వాళ్ళు అంటున్నారు, ఎందుకమ్మా అంత గట్టిగా ఏడుస్తున్నారు, మౌనంగా ఉండండి ఎందుకు అన్నాడేమో. వారు అన్నట్టున్నారు, అయ్యా మేము బ్రతికినప్పుడు ఈమె కుట్టించింది, మాకు కుట్టిన ఎన్నో బట్టలు కుట్టించింది, మేము ఈరోజు వేసుకున్న బట్టలు కూడా ఈమె కుట్టిందేనయ్యా, అందుకే మాకు బాధ అవుతుంది, ఏడుస్తున్నామయ్యా అని వారందరూ చెప్తుంటే పేతురు ఏం చేశాడు తెలుసా, మోకరించాడు. మోకరించి ఒక చిన్న ప్రార్థన చేశాడు అంతే.
చూడండి, నిజంగా చెప్తున్నాను, ఆమెకున్న తలాంతులు ఏం చేసింది? దేవుని పిల్లల కొరకు వాడుకుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఒక్క నిమిషం ప్రార్థన మోకరించాడు పేతురు, ప్రార్థన చేశాడు. ప్రార్థన చేసి లేచి తబితా లెమ్మనగానే ఆమె ఏమైందంట? లేచి కూర్చుంది. అలలు జీవం లేని వ్యక్తులు ఏమొచ్చింది? జీవం. నిర్జీవమైన స్థితిలో నుంచి జీవాన్ని తీసుకొచ్చాడు ప్రభు. ప్రియదేవుని బిడ్డ, చనిపోయిన ఆమె లేచి కూర్చుంది. వెంటనే ఆమెకి ఏమైనా ఇవ్వండి అని పంపించాడు ప్రియ. నిజంగా ఎందుకు ఇది జరిగింది అంటే, చనిపోయిన ఆమె వ్యక్తి తిరిగి ఎందుకు బ్రతికింది తెలుసా? ఆమె తలాంతులను దేవుని కొరకు వాడుకుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఆమె నేను బాగా చేయగలను. కొంతమంది చూడండి తలాంతులన్నీ దాచిపెట్టుకుని, నేను వంట చెయ్యి అంటే నాకు రాదు, ఈ పని చేయండి నాకు రాదు. హల్లెలూయా. నిజంగా చెప్తున్నాను, చాలామంది అది వచ్చి కూడా రాను. ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు చేసామనుకో మళ్ళా వాడు చెప్తారేమో అది పని చేయమని. బాగా ఊడుస్తావమ్మా నువ్వు అంటే, నాకు రాదు, ఊడ్చేక రాదు నాకు. ఇంట్లో ఎవరు ఊడుస్తారు ఇంట్లో ఊడ్చుకోకుండా? నాకు ఊడ్చేక రాదు, కడిగిక రాదు, గిన్నెలు కడిగి, నాకు గిన్నెలు కడిగికే రాదు. అంటే తలాంతులను ఏం చేస్తున్నారు వాళ్ళు? పాడండి అంటే నాకు పాడక రాదు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేయండి అంటే నాకు కొంతమంది నువ్వు చేయ ప్రార్థన, నువ్వు చేయ ప్రార్థన. హల్లెలూయా. ఇవన్నీ ఏం చేస్తున్నారు తెలుసా? అవన్నీ దాచుకుంటున్నాం. అవన్నీ ఒకరోజు ప్రభు తీసేసుకుంటాడు ప్రియులు, జాగ్రత్త. అంటే తలాంతులు మనకు ఈ తలాంతుల పరిచర్య మనం ఏం చేయాలి? వాడుకోవాలి. మనకిచ్చిన తలాంతులు బట్టి మనం ఏం చేయాలి? ముందుకు వెళ్ళాలి, దేవుని కొరకు ముందుకు వెళ్ళాలి. గట్టిగా చప్పట్లు కొడదాం ప్రియదేవుని బిడ్డ. హల్లెలూయా, హల్లెలూయా. స్త్రీలందరిలో తబిత అంట, స్త్రీలందరిలో ఒక్కటే శిష్యురాలంట ఈమె. అందరిలో ఈమె ఒకటే శిష్యురాలు, శిష్యురాలుగా పిలువబడింది. అంటే చూడండి ఎంత అద్భుతమైన జీవితాన్ని జీవించింది. అందుకే ఆమెకున్న సాక్ష్యాన్ని బట్టి ఆమె ఏమైంది తెలుసా? బ్రతికింది. హల్లెలూయా. కాబట్టి ప్రియదేవుని బిడ్డ, తలాంతులు వాడుకోలేదంటే దేవుడు తిరిగి లాక్కుంటాడు. జాగ్రత్త. లాక్కోవడమే కాదు, చీకటి గదిలో పడేస్తా అన్నాడు. దానికి ఇచ్చిన ఏ తలాంతైనా సరే ప్రియదేవుని బిడ్డ, వాటిని దేవుని కొరకు ఎప్పుడైతే వాడుకుంటావో, దేవుని కొరకు వాడతావో, నిజంగా దేవుడు ఎంత గొప్పగా ఆశీర్వదిస్తాడంటే, దేవుడు నీకు నిజంగా ఇందాక మనం చదువుకున్నాం, తబిత తిరిగి ఏమి చనిపోయిన ఆమె ఏమైందంట? తిరిగి లేచింది. అన్ని గొప్ప కార్యాలు ప్రభు చేస్తాడు. ఒక అద్భుతమైన కార్యాన్ని ప్రభు చేస్తాడు ప్రియదేవుని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి ప్రభు మాట్లాడుతున్నాడు. మొదటి పరిచర్య ఏంటమ్మా? ప్రార్థనా పరిచర్య. రెండో పరిచర్య తలాంతుల పరిచర్య. మూడో పరిచర్య ఏంటో తెలుసా? సువార్త పనిలో సహకరించిన స్త్రీలు.
వీళ్ళు ఏం చేస్తున్నారు తెలుసు? సహకరించిన సువార్తకు వెళ్ళట్లేదు కానీ పురుషులు వెళ్తుంటే వారిని ఏం చేస్తున్నారు? వీళ్ళు స్త్రీలుగా సహకరిస్తున్నారు. హల్లెలూయా. నిజంగా ఫీబే అనే ఆమె ఏం చేసిందంటే తమ ఇండ్లల్లోనే ఏం చేసిందంట? సేవ ప్రారంభించింది, పరిచర్యను ప్రారంభించింది. ఇవన్నీ కూడా రోమీయులు రాసిన పత్రికలో ఉన్నాయి, రోమా 16 అధ్యాయంలో ఉన్నాయి. అయితే ఈమె ఫీబే తమ ఇండ్లల్లోనే ఏం చేసిందంట? పరిచర్య స్టార్ట్ చేసింది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నిజంగా ప్రియదేవుని బిడ్డ, ప్రిస్కిల్లా అనే ఆమె సహసేవకురాలుగా ఉంది. ప్రిస్కిల్లా, అకుల్లా, ప్రిస్కిల్లా ఎట్లుంది? సహసేవకురాలుగా ఉంది, సేవకులు సహకరించే వ్యక్తిగా ఉంది. పౌలు, ఈ అకుల్లా ప్రిస్కిల్లా ఇద్దరు సేవలో ఉన్నారు. వారికి తోడుగా పౌలు కూడా వారితో ఉన్నాడు. ప్రియదేవుని బిడ్డ, ఎక్కడికి వెళ్ళినా వీరందరూ కలిసి వెళ్ళేవారు. ఎంతో చక్కగా పౌలు డేరాలు గుట్టి వ్యాపారంలో ఉన్నాడు, వీళ్ళు కూడా ఆ పనిలో ఉన్నారు. అంత మాత్రమే కాదు, సేవలో వీళ్ళందరూ ఏమయ్యారంట? కలిసి వారు ఏం చేసేవారంట? పరిచర్య చేసేవారు. హల్లెలూయా. పరిచర్య చేసేవారు. ఈ అకుల్లా ప్రిస్కిల్ల ఇంట్లోనే ఒక వారి సంఘం ప్రారంభమైంది. హల్లెలూయా. అంటే వారి ఇంట్లోనే వాళ్ళు ఏం చేసి పరిచర్య స్టార్ట్ చేశారు. ప్రియదేవుని పరిచర్యను ప్రారంభించారు. ఎంతో అద్భుతమైన దీవెనగా ఉంది. ఆ రోజుల్లో అందరూ ప్రతిరోజు ఇంటింటా కూడుకునేవారు. ప్రియదేవుని బిడ్డ, ఈరోజు ఎంత అద్భుతమైన విషయం కదా. ప్రతిరోజు ఇంటింటా వారు ఏం చేసేవారంట? మా ఇప్పటిలాగా మందిరాలు, చర్చెస్, పెద్ద పెద్ద చర్చెస్ లేవు. ఈ రోజులు ఎట్లా అంటే పెద్ద చర్చిలు ఉన్నాయి కానీ మందిరాల్లో మనుషులు కనబడట్లేదు. ప్రియదేవుని బిడ్డ, మందిరాలే ఉన్నాయి కానీ మందిరాల్లో ప్రజలు కనబడట్లేదు. ప్రియదేవుని బిడ్డ, ఆ రోజుల్లో వారి ఇండ్లనే దేవుని సేవకి చేసేవారంట. ఎంత అద్భుతమైన విషయం కదా. వారి ఇండ్లనే దేవుని పరిచర్యకి ఇచ్చేవారు. అందుకే అక్కడే వారి సేవ పరిచర్య ప్రారంభమైంది. ప్రియదేవుని బిడ్డ, గొప్ప పరిచర్య. హల్లెలూయా. మామ అంటే వీటన్నిటి కారణం ఎవరంటే ఈ స్త్రీలు. హల్లెలూయా. ఈ స్త్రీలు సహకారులుగా సువార్త పనిలో సహకరించిన స్త్రీలుగా ఉన్నారు. ప్రిస్కిల్లా ఈమె కూడా వారి సువార్త పనిలో వారు సహకరించిన వారిగా ఉన్నారు. వారి ఇంట్లోనే సువార్త ప్రారంభమైంది. హల్లెలూయా. ఇంకో ఆమె ఉంది, ప్రభు కొరకు బహుగా ప్రయాసపడిన పెర్సిస్. ఎవరేమే? ప్రభు కొరకు బహుగా ప్రయాసపడింది పెర్సిస్. ఇంకో మంది తల్లి అయిన తల్లితో సమానమైన రూపు తల్లి. వీళ్ళందరూ ఎవరు అంటే సువార్త పనిలో సహకరించిన వారు. హల్లెలూయా. ఈ మాటలు ధ్యానిస్తుంటే నిజంగా ఎంత అద్భుతమైన పరిచర్య వీరు చేస్తున్నారు. వారు వెళ్ళి చెప్పట్లేదు కానీ సేవకులు వెళ్తున్నప్పుడు వారిని ఎంకరేజ్ చేస్తున్నారు, ప్రోత్సహిస్తున్నారు. ఈరోజు మన మందిరంలో సేవకులు పరిచర్య చేస్తున్నారు. వారికి మనం ఏం చేయాలి? సహకరించే వారిగా ఉండాలి. సహకరించడం అంటే కేవలం డబ్బు గురించి ఆలోచిస్తూ ఉంటారు చాలామంది బిడ్డల ప్రియదండి. సహకరించంటే ఇవ్వాలి, ఏదో ఇవ్వాలి అన్నట్టుగా ఆలోచిస్తుంటారు. ఇవ్వడమే కాదు, అది పరిచర్యనే, మంచిదే. కానీ వారి కొరకు ప్రార్థించే వారిగా ఉండాలి. వారి కొరకు తమ గృహాలను ఇచ్చే వ్యక్తులుగా ఉండాలి. ఈరోజు ఎంతమంది ఆ విధంగా చేస్తున్నారు ప్రియదేవుని బిడ్డ? వారి గృహాలను దేవుని పరిచర్యకు ఇస్తున్నారా?
అలా ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. మన ఇంట్లో కొన్నిసార్లు ప్రార్థన పెట్టుకోండి అంటే ఎవరు పెట్టుకోవడం లేదు. అంటే ప్రార్థన జరగాలని కూడా ఆలోచన లేదు ప్రియ. ఆ రోజుల్లో వారి ఇండ్లే మందిరాలుగా మారిపోయాయి. అక్కడి నుంచి వారి పరిచర్య ప్రారంభమైంది ప్రియదేని బిడ్డ. హల్లెలూయా, హల్లెలూయా. నిజంగా రూపు తల్లి వీరందరూ కూడా ఏం చేశారో తెలుసా? వారి ఇండ్లను ఇచ్చేశారు. పరిచర్యలు, దైవ సేవకులు, సువార్త పనిలో సహకారులుగా ఉన్నారు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. అంత మాత్రమే కాదు, నిజంగా చాలామంది వారు ఏం చేసేవారంటే, ఒక వ్యక్తి ఈ విధంగా అన్నాడు, ఆదివారం మాత్రమే గుడి, ఆ రోజులు తన గృహాన్ని గుడిగా మార్చారంట ఒకరు. ఆ రోజుల్లో స్త్రీలు ఆదివారం ఒకరోజు గుడి ఉంటుంది, మిగతా ఆ రోజులు తమ గృహాలనే గుడిగా మార్చారు. ఎంత అద్భుతమైన విషయం కదా. ఒక వ్యక్తి అన్నాడు ఈ మాట, ఆదివారం ఒక రోజు మాత్రమే మన మందిరంలో ఉంటాం, మిగతా రోజులు ఎక్కడ ఉంటాం? ఇంట్లో. అయితే ఆ మిగతా రోజులే ఒక గుడిగా మార్చారు. అది ఎవరి వల్ల సాధ్యమవుతుంది? కేవలం స్త్రీ వల్ల మాత్రమే. గట్టిగా చప్పట్లు కొడదాం. కేవలం స్త్రీల ద్వారానే ఇవన్నీ జరుగుతుంది. హల్లెలూయా. ఇందాక చెప్పుకున్న స్త్రీలందరూ వీరందరూ సువార్త పనిలో సహకరించిన వారుగా ఉన్నారు ప్రియత. ఎంత అద్భుతమైన పరిచర్య. హల్లెలూయా, హల్లెలూయా. నిజంగా మొన్న చదివాను కదా, వాళ్ళ దాదాపుగా 50 మంది ఉన్నారంట ఆ బస్సులో. 50 మంది ఉన్న మా అమ్మ ఫోన్ చేసి చెప్పింది నాకు ఆ రోజు, జరగకముందు నాకు తెలియదు ఆ విషయం. ఆ రోజు సండే మా సాయంకాలం జరిగింది. సండే నైట్ మా అమ్మ చెప్పింది, స్త్రీల మీటింగ్ పోయింది, ఆ స్త్రీల మీటింగ్లో ప్రార్థన చేయమని వాళ్ళు ఫోన్ చేశారంట. వారు చెప్పారు, అమ్మ ఫోన్ చేసింది ఇట్లా బస్సుని అంతా పగలగొట్టినారు అదంటే, నేను మామూలుగా ఏమో చిన్నగా అనుకున్నా, కానీ న్యూస్లో ఛానల్లో న్యూస్లో అంతా స్ప్రెడ్ అయింది ప్రియదేని బిడ్డ. ఎక్కడ చూసినా అదే చూస్తే నిజంగా ఎంత భయంకరం అంటే బస్ అంతా మొత్తం ఏం చేశారు, డ్యామేజ్ చేశారు. కర్రలు పట్టుకొని యవనస్తులు తాగి భయంకరంగా కొట్టేశారు. ఇంకేం చేయాలనుకున్నారు, పెట్రోల్ పోసి తగలబెట్టాలనుకున్నారంట. వాళ్ళందరూ ఒప్పించి వాళ్ళతో మాట్లాడి, అక్కడున్న సేవకులు, అక్కడున్న యవనస్తులు అందరూ వారితో మాట్లాడి ఇక అది లేకుండా వారు ఏం చేశారంట, వచ్చారంట. నిజంగా చెప్తే ప్రియ దేవుని బిడ్డ, ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. నిజంగా దేవుని సేవలో, దేవుని పరిచర్యలో వీళ్ళందరూ వారు కష్టం వచ్చినా ప్రతి ఆదివారం వాళ్ళు సువార్త సేవలో వెళ్తుంటారు. ప్రియదేని ప్రతి ఆదివారము ఏదో ఒక విలేజ్కి వెళ్ళి కరపత్రాలు పంచి దేవుని మాటలు చెప్పి వారిని దేవుని దగ్గర తీసుకునే వ్యక్తులుగా ఉన్నారు. వీరందరూ నిజంగా ఎంతో అద్భుతమైన వ్యక్తులు. వారిని వారు వెళ్ళాలంటే వెనక్కి ఎవరు ఉండాలి చెప్పండి? ఇంతమంది 50 మంది పురుషులే వెళ్ళారు, వీరు వెనక్కి ఎవరు ఉన్నారు?
ఇంట్లో స్త్రీలు ఇంట్లో పంపించకపోతే పోతారా వాళ్ళు? వెళ్తారా? లేదు. అంటే ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు, నువ్వు వెళ్ళకపోయినా వెళ్ళే వారి కొరకు ఏం చేయాలి? నువ్వు సహకరించే వ్యక్తిగా ఉండాలి. హల్లెలూయా. నువ్వు వెళ్ళకపోయినా ఆ సువార్త పనిలో వెళ్ళే వారికి నువ్వేం చేయాలి? సహకరించాలి. ప్రార్థన ద్వారా వారు ఎంకరేజ్, మాట ద్వారా వారిని ఎంకరేజ్ చేయాలి. వారి కొరకు ప్రార్థన చేయాలి. హల్లెలూయా. వారికి కొంచెం ఇవ్వాలి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి ప్రియదేవుని బిడ్డ, మూడో పరిచర్య ఏంటో తెలుసా? సువార్త పనిలో సహకరించిన స్త్రీలు. హల్లెలూయా, హల్లెలూయా. మార్కు తల్లి మరియ కూడా తమ గృహాన్ని గుడిగా చేసుకుందంట. మార్కు తల్లి మరియ ఆమె ఏం చేస్తుందంట? తన గృహాన్ని గుడిగా చేసుకుంది. రోజు ప్రతిరోజు వారి ఇంట్లో ప్రార్థన జరుగుతుంది. ప్రతిరోజు ప్రార్థన జరుగుతుంది. అదొక గుడిగా మారిపోయింది ప్రియదేవుని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి ప్రియదేవుని బిడ్డ, ప్రభు రోజు మాట్లాడుతున్నాడు. ఇంకో ఆమె బెతనియా మరియా, ఈమె కూడా ఎట్లుంది? లూకా సువార్త 10వ అధ్యాయంలో ఈ మాట ఆమె గురించి ఈమె కూడా చక్కటి తల్లిగా ఉంది, వ్యక్తిగా ఉంది. లూదియ అనే వ్యక్తి ఉంది కదా, లూదియ ఎంతమంది తెలుసు? లూదియా ఈమె ఎవరు తెలుసా? ఒక జెంటైల్, she gentile. ఆమె అన్యురాలు, దేవుని బిడ్డ కాదు. ఎప్పుడైతే దేవుని తెలుసుకుందో, దేవుని గురించిన మాటలు వినిందో, యేసే గురించి మాటలు వినిందో, ఆమె హృదయం మారింది. ఆమె ఊదా రంగు పొడి అమ్ముకునే వ్యక్తి, తుయ్యతరాలు కదా ఆమె. ఊదా రంగు పొడిని అమ్ముకునే తుయతైరల పట్టణస్థురాలు ఆమె. ఆమె ఒక అన్యురాలు, యేసే గురించి వినింది, అంతే. యేసే మాటలు వినింది, ఆమెకు ఎంతో నచ్చే, హృదయం అంతా సంతోషంగా నింపబడింది. ఆమె హృదయం మార్చుకుంది. ఆమె యేసే అంగీకరించి తమ సొంత రక్షణగా అంగీకరించింది. నిజంగా ఆమె ఏం చేసింది తెలుసా? సేవకు దగ్గర వెళ్ళి మా ఇంటికి రండి అని బలవంతం చేసింది. ఏం చేసిందంట? బలవంతం చేసింది. హల్లెలూయా. యేసయ్యని నమ్ముకుంది. నమ్ముకున్న తర్వాత ఆ మాటలు ఎంతో నచ్చాయి, ఎంతో సంతోషాన్ని ఇచ్చింది, ఎంతో సమాధానాన్ని ఇచ్చింది. దైవ సేవకులు నా ఇంటికి వస్తే నా ఇల్లు మారిపోతుంది, నా ఇల్లు సంతోషంగా మారిపోతుంది అనుకుంది. వారి దైవ సేవకులు పిలుస్తూ బలవంతం, వాళ్ళు రాకపోయినా వాళ్ళు ఏం చేస్తుంది? బలవంతం, రండయ్యా మా ఇంటికి రండయ్యా అని బలవంతం చేస్తుంది ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి ప్రియదేని బిడ్డ, ఇలాంటి మనసు మనం కలిగి ఉండాలి. లూదియా లాగా మా ఇంట్లో మీరు రావాలి, దైవ సేవకులు రావాలి, మీరు కాలు పెట్టాలి, అప్పుడు మా ఇల్లు సంతోషంగా మారుతుంది, ఒక చిన్న పరలోకంగా ఉంటుంది అని ఎప్పుడైతే మనం చేస్తామో ఆ విధంగా ఉంటామో నిజంగా దేవుడు అలాంటి కార్యాన్ని ప్రభు మన జీవితంలో చేస్తాడు ప్రియదేని బిడ్డ. ఈ లూదియ దైవ సేవకులు ఏం చేస్తుంది? బలవంతము చేస్తూ ఉంది. ఇంకా ఆమె ఉంది ఫిలోమేనా అనే ఆమె గృహాలను ఏం చేస్తుందంటే మందిరాలుగా మార్చేశారు. హల్లెలూయా. వీరందరూ ఎవరు తెలుసా? వారి గృహాలను తెరిచి ఇచ్చిన వారు.
హల్లెలూయా. ఇందాక నేను చెప్పాము, ఆదివారము ఏంటంటే ఆదివారము మాత్రమే గుడి, మిగతా ఆ రోజులన్నీ గృహాలు వారి గృహాలే గుళ్ళుగా మారిపోయాయి. ఈరోజు మన జీవితాల్లో స్త్రీలుగా మన గృహాలు కూడా ఆ విధంగా ఉండాలి. ఆదివారం ఒక రోజు మందిరంకి వెళ్తున్నావే, మిగతా రోజులన్నీ నీ గృహమే గుడిగా మారాలి. హల్లెలూయా. నీ ఇల్లే ఒక మందిరంగా మారాలి. హల్లెలూయా. నీ ఇల్లే ఒక దేవుని మందిరంగా మారాలి. ప్రియ, అలాంటి జీవితాన్ని మనం జీవించాలి. అది స్త్రీలకు మాత్రమే సరిపోతుంది, స్త్రీలకు మాత్రమే సాధ్యమవుతుంది. హల్లెలూయా. ఇక్కడ దేవునికి మహిమ కలుగును గాక. నాలుగోది ఏంటో తెలుసా? ప్రభు సేవకై ఇచ్చుట. నాలుగో పరిచర్య ఏంటంట, ప్రభు సేవ కోసము ఇచ్చే వ్యక్తులుగా ఉండాలి. హల్లెలూయా. ఒక ఆయన అన్నాడు, ఇచ్చినప్పుడు మన చెయ్యి పైకి లేస్తుందంట, మిగతా సమయాల్లో ప్రభు చెయ్యి తన తలపైన ఉంచుతాడంట దేవుడు. ఎంత అద్భుతమైన విషయం కదా. ఇచ్చేటప్పుడు మన చెయ్యి ఏమవుతుందంట? ఎట్లిస్తాం మనం? పైకి లేపుతాం, ఇచ్చే చెయ్యి పైకి లేపుతాం కదా. మిగతా సమయాల్లో ప్రభు చెయ్యి మన తలపైన పెడతాడంట, ఉంటుందంట. అలలు నువ్వు ఇస్తే, నీ చెయ్యి లేపితే ప్రభు చెయ్యి నీ తల మీద ఉంటుంది. జాగ్రత్త. కానీ ఇచ్చేవారిగా ఉందాం. హల్లెలూయా. దేవునికి ఇచ్చేవారిగా ఉందాం. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బైబిల్లో స్త్రీలు చాలామంది దగ్గర చదివాం కదా, వారందరూ చాలామంది ఇచ్చేవారుగా ఉన్నారు. సహాయకురాలుగా అంటే దేవునికి ఇచ్చేవారు, సాయం చేసేవారు అంటే సహాయకురాలుగా అంటే ఏంటి? దేవునికి సహాయం చేసే స్త్రీలు. నాలుగో పరిచయం ఏంటో తెలుసా? ప్రభు సేవక ఇచ్చే పరిచర్య. ఇది చాలా డబ్బులు లేకపోతే మనం సేవకు వెళ్తామండి. ఇప్పుడు ఏ సేవకు వెళ్ళాలన్నా, మొన్న వాళ్ళు సేవకు వెళ్ళాలి, సేవకు బస్సులో వెళ్ళారు. ఆ బస్సు వెళ్ళడానికి ఏం కావాలి? పెట్రోల్ కావాలి, లేకపోతే డీజిల్ కావాలి, లేకపోతే అన్నిటికీ ఖర్చే. హల్లెలూయా. ఆ ఖర్చు పెట్టడానికి మనకేం వెళ్దామని ఇష్టమే, ఎక్కడ సువార్తకు వెళ్దామని ఇష్టం, కానీ వెళ్ళాలంటే ఏం కావాలి? డబ్బు కావాలి. హల్లెలూయా. ఆ డబ్బు లేకపోతే ఏది చేయలేం ప్రియమైన బిడ్డ. ఎక్కడికి వెళ్ళాలంటే పెట్రోల్ ఖర్చు, డీజిల్ ఖర్చు. మన సంఘం ద్వారా పరిచర్య జరుగుతుంది, ఎన్నో ప్రాంతాలకు వెళ్తున్న వాటన్నిటిని వెళ్ళడానికి ఎట్లా? హల్లెలూయా. వెళ్ళాలంటే ఏం కావాలి? డీజిల్ కావాలి, ఆటోలు డీజిల్ కావాలి, మ్యాజిక్ డీజిల్, ఇవన్నీ కావాలి. ఇవన్నీ ఖర్చుతో కూడిన పనులు ప్రియమైన బిడ్డ. హల్లెలూయా. ఇవన్నీ చేయాలంటే మనకి ఏం కావాలి? డబ్బు కావాలి. అది ఇచ్చేవారు, ఇది ఆ సేవకు ఇచ్చేవారు కూడా మనం కావాలంట లేవాలి. హల్లెలూయా. ప్రభు సేవకై ఇచ్చే పరిచర్యలో మనం ఉండాలి. ఈరోజు ఎంత ఇస్తున్నావు నువ్వు దేవునికి? హల్లెలూయా. నువ్వు దేవునికి ఏమిస్తున్నావు?
చాలామంది స్త్రీలు దైవ సేవకులకు ఇచ్చి వాళ్ళు దేవుని ఏం చేస్తున్నారు? ఘనపరుస్తున్నారు. ప్రియదేవుని బిడ్డ, అలా ఇచ్చి ఏం చేస్తున్నారు? దేవునికి దేవునికి ఇస్తున్నావు కొంచెం అంటే దేవుని ఘనపరుస్తున్నట్టుగా మలాకిలో ఉంది, మీకు బాగా తెలుసు. హల్లెలూయా. మీకు బాగా తెలిసిన మాటలే. 10వ భాగం దేవునికి ఇవ్వాలి. చాలామంది మర్చిపోతున్నారు. దశమ భాగం దేవునికి ఇవ్వాల్సింది ఇవ్వాలి. అంత మాత్రమే కాదు, దేవునికంటే కానుకలు అర్పణలు దేవునికి ఇవ్వాలి. ఆ రోజుల్లో పాత నిబంధనల రోజుల్లో అపోస్తుల పాదం దగ్గర వాళ్ళందరూ ఆస్తులు స్థిర ఆస్తులు అన్ని అమ్మి ఏం చేశారు? అపోస్తుల పాదాలు పడి దాన్ని వారికి ఏంటి, ఎందుకు అట్లా చేశారు చెప్పండి, ఒకసారి ఆలోచించుదాం. ఎందుకు అట్లా ఇవ్వాలి, ఎందుకు వారు ఇచ్చారు? అపోస్తుల పాదాల దగ్గర వాళ్ళ ఎదుట వారి చిరస్థర ఆస్తులన్నీ అమ్మి వారి పాదాల దగ్గర పడేశారంటే వారు దాని మీద డబ్బు మీద వ్యామోహం లేదు వారికి. ఆ రోజుల్లో దేవుని పట్ల ఇష్టం ఉంది, దేవుని ప్రేమిస్తున్నారు కాబట్టే మాకు ఇవన్నీ అవసరం లేదు, ఇవన్నీ డబ్బులు అవన్నీ నాకు ఆస్తి అవసరం లేదు, ఇవన్నీ కూడా దేవుని సేవకు వాడుకోండి అని అక్కడ పడేశారు ప్రియులు. దాని గురించి ఆలోచించని లేదు వారు. ఈరోజు పరిస్థితి ఇవ్వడానికి దశంభాగం అది ఖచ్చితంగా అది ఆజ్ఞ, that is a commandment, అది మనకు దేవుడిచ్చిన ఆజ్ఞ. కానీ ఆజ్ఞను కూడా పాటించుకోకుండా ఏం చేసి ఈరోజు ఏమో చేస్తూ ఎవరో ఇస్తారులే, ఏమో చేస్తారు, వారందరూ ఉన్నారు కదా, మిగతా వాళ్ళు ఇస్తున్నారు, నేను కూడా ఇవ్వాలా? హల్లెలూయా. చాలా భయంకరమైన విషయం ప్రియదేవుని బిడ్డ. హల్లెలూయా. దేవునికి ఏమి ఇవ్వాలి తెలుసా? శ్రేష్టమైన దేవునికి ఇవ్వాలి. ఇది ఎప్పుడు మర్చిపోద్దు దేవునికి. హల్లెలూయా. శ్రేష్టమైన హృదయం, హృదయాన్ని దేవునికి ఇవ్వాలి, సమయాన్ని దేవునికి ఇవ్వాలి, డబ్బులు దేవునికి ఇవ్వాలి. హల్లెలూయా. కాబట్టి నాలుగోదిగా ప్రభు సేవక ఇచ్చుట ఇచ్చే పరిచర్య. దేవుని సేవకులు వారు తింటున్నారు, వారు చేసుకుంటున్నారు అని ఎప్పుడు అనుకోద్దు. వారు ఏంటి, దేనికి ఉపయోగిస్తున్నారు? దేవుని ప్రభు సేవకే వాళ్ళు వారికి ఉన్నదంతా తీసి దేవుని సేవకి ఇస్తున్నారు. ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. హల్లెలూయా. కానీ ఎప్పుడైతే ఆ పరిచర్యలో ఉంటావో దేవుడు గొప్పగా ఆశీర్వదిస్తాడు ప్రియదేవుని బిడ్డ. హల్లెలూయా. హల్లెలూయా. మనం ఇచ్చేటప్పుడు ఎట్లా ఇవ్వాలంట? సంతోష పాడుతూ ఉంటాం. ఏం పాట అది చెప్పండి? నీ ధనము నీ ఘనము ప్రభు యేసుకే దశంభాగము ఏంటంట? ఎట్లా ఇవ్వాలి నీ అన్నీ కూడా అంటే దేవునికి ఇస్తున్నామంటే మనం దేవుని ఏం చేస్తున్నాం? ఘనపరుస్తున్నాము. హల్లెలూయా. కాబట్టి ఇచ్చి ఇచ్చి మనం ఏం చేయాలంటే దేవుని ఘనపరచాలి. ఇంకో మాట ఉంది, ఇచ్చి దేవుని శోధించండి. ఇవ్వకుండానే శోధిస్తూ ఉంటాం, చాలా తప్పు. ఇవ్వకుండానే శోధిస్తూ ఉంటాం, చాలా తప్పు. ఇచ్చి మనం ఏం చేయాలంటే దేవుణ్ణి ఘనపరచాలి. శోధించి దేవుని నేను ఆ రోజు ఇచ్చాను కదా అయ్యా, నాకు ఇప్పుడు కష్టం ఉంది, ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి నాకు సాయం దయచేయండి అడిగే అవకాశం మనకు ఉంటుంది. ఇవ్వకుండా అడిగితే నువ్వు ఇచ్చావా ఏమన్నా నన్ను అడగడానికి అంటాం కదా చాలాసార్లు మనం. దేవుడు కూడా అంతే, నువ్వు ఇచ్చి దేవుని మొట్టమొదటిగా దేవునికి ఇస్తే దేవుడు అన్నీ మనకు అనుగ్రహిస్తాడు. ఈ మందిరం కదా, ఈ ఊరికి చివరిగా చెప్పి నేను ముగిస్తాను.
సేవకుని దేవుడు సేవకు పిలిచినప్పుడు నిజంగా వారి దైవ సేవకులు వారు అంటే మా మామగారు అత్తగారు వాళ్ళు ఇచ్చిన దాంట్లో కొంచెం మాకు ఇచ్చారు. అది తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టేసాం. దేవుని సేవకే 10 lakhs తీసుకొచ్చారు మాకు. అది ఆ 10 లక్షలు నిజంగా చెప్తున్నాను, ఇంత కూడా ఆశ డబ్బు మీద ఆశ లేదు ప్రియదేని బిడ్డ. కొన్నిసార్లు డబ్బుతో ఏదైనా కొత్తగా ఈ ఊరికి వచ్చాము, ఏదైనా ఇల్లు కొనుక్కుందాము, లేదా స్థలం కొనుక్కుందాం, లేకపోతే పిల్లలు ఉన్నారు కదా, ఫ్యామిలీ ఉంది, వారికి ఏమైనా లేకపోతే ఫిక్స్డ్ డిపాజిట్ ఆలోచన ఎవ్వరు మా ఇద్దరికి రాలేదు ప్రియదేని బిడ్డ. దాని గురించి అది దేవుందే అంతే. ఇంకా ఫిక్స్ అయిపోయినా మా డబ్బులు తీసుకొచ్చి ఇక్కడ ఎన్నో ప్రాబ్లమ్స్ జరిగాయి. ఇకైతే దేవుడు అన్నింటినీ తప్పించాడు. ఇక్కడ స్థలం తీసుకోవడానికి కృప చూపించాడు. నిజంగా ప్రభు 50 సెంట్లు మాకు ఇచ్చాడు దేవుడు. వాటికి 10 లక్షలు వెంటనే ఇచ్చేసాం ప్రియదేని బిడ్డ. అది దాని మీద ఒక్కటి కూడా ఒక్క రూపాయి కూడా తీసుకోవడానికి ఇష్టపడట్లేదు. మాకు అవసరాలు అన్నీ కూడా అన్నీ దేవుడు చూసుకున్నాడు. అలలో యెహోవా ఈరేగా అన్నీ ఆయన చూసుకున్నాడు. మా పిల్లలు చిన్నప్పుడు వారు ఎంత కష్టపడ్డాం, కనీసం బియ్యం కూడా లేకుండే మాకు చిన్న అప్పుడు వచ్చినప్పుడు. హల్లెలూయా. ఆ బస్తా ఒక 50 kgs కదా, 50 కిలోల బస్తా ఉంటే ఆ బస్తా ఎప్పుడైపోతుందో భయం. హల్లెలూయా. అంటే అంత భయంకరమైన పరిస్థితిలో ఉన్నాం. కానీ ఎప్పుడు దేవుణ్ణి సనగలేదు, గొనగలేదు. ఎప్పుడు దేవుని స్తుతించేవారుగా ఉన్నాం ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. దేవుడు అన్ని పరిస్థితుల్లో మనల్ని హెచ్చించాడు. దానికి కారణం అంటే ఇస్తూనే ఉన్నాడు. దైవ సేవకులు నాకు కొన్నిసార్లు ఆశ్చర్యం అనిపిస్తుంది, ఇస్తూనే ఉన్నాడు. ఎంత ఉంది మళ్ళీ మనకు అవసరం ఉందేమో అని కూడా ఆలోచించాడు. జోబులోని తీసి ఇస్తూనే ఉన్నాడు. అందుకే దేవుడు గొప్పగా ఆశీర్వదించాడు. గట్టిగా చప్పట్లు కొడదాం. ఈయుడే మీకు ఇయ్యబడును. హల్లెలూయా. అంతే, అడుగుడే మీకు ఈయుడే మీకు ఇవ్వబడును. ఎప్పుడు చెప్తూ ఉంటారు కదా, ఈయుడే మీకు అంతే. ఈ దేవునికి ఇస్తే దేవుడు అన్నీ కూడా అనుగ్రహిస్తాడు ప్రియది. ఇప్పుడు మాకు కొదవ ఏం లేదు, దేవుడు అన్నీ కూడా ఆయన ఏం అడగకపోయినా అన్నీ ఆయన చూసి మా పిల్లల్ని మాకు కావాల్సిన అన్నీ కూడా దేవుడు ఇస్తున్నాడు. అలా ఏం తక్కువ కాకుండా ప్రభు అనుగ్రహిస్తున్నాడు. యెహోవా ఈరే అన్నీ ఆయన చూసుకున్నాడు ఎన్ని సంవత్సరాలు. ఇక ముందు కూడా ఇంకా ఈ సంవత్సరం దేవుడు గొప్ప కార్యాలు చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ప్రతి సంవత్సరం దేవుడు అద్భుతమైన వాగ్దానాల చేత మనల్ని బలపరుస్తున్నాడు. ఈ సంవత్సరం నా జీవితంలో వాగ్దానం ఇచ్చాడు. ఇక ఆకాశ వాకిళ్ళ నిప్పి పట్టజాలంత విస్తారమైన దీవెనలు కుమ్మరిస్తా అన్నాడు. హల్లెలూయా. నేను ఆమేనని అంతే కదా. నిజంగా ఆ వాగ్దానం మనం స్వీకరించాలి, రిసీవ్ చేసుకోవాలి. ఏ వాగ్దానమైనా సరే ఆ వాగ్దానం రిసీవ్ చేసుకుని, దేవా నాకు ఈ వాగ్దానం ఇచ్చాను, నా జీవితంలో జరిగించండి అంతే. దేవుడు జరిగిస్తాడు. ఈ రాబోయే సంవత్సరంలో కదా, ఈ 2026 సంవత్సరం కూడా దేవుని కొరకు బలమైన సాధనాలుగా వాడబడాలని మీరందరూ మా కొరకు ప్రార్థన చేయండి. నిజంగా ఇంకా మన సంఘం ద్వారా, పరిచర్య ద్వారా, మినిస్ట్రీ ద్వారా అనేకమైన నూతనమైన పరిచర్యలు చేయాలని మనం ఇష్టపడదాం. వాటి కొరకు ప్రార్థన చేద్దాం. ఏ పరిచర్య అప్పగించారో ఆ పరిచర్యలో వారు నమ్మకంగా ఉండేలాగా మీ సాన్ని దయచేయండి అయ్యా. తండ్రి మీరు గొప్ప దేవుడు, నీ బిడ్డలందరిని బట్టి మీకు వందనాలు. వారికి ఇచ్చిన మంచి మనసును బట్టి మీకు వందనాలు అయ్యా. అనేక మంది బిడ్డలు పరిచర్యలో తండ్రి పాల్గొనడానికి, పరిచర్య చేయడానికి నైనా మీరు చూపించిన కృపను బట్టి మీకు వందనాలు. అది ఏ పరిచర్య అయినా సరే ప్రభా, వారందరూ మీరు దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. గొప్ప దేవ, వారు తండ్రి పడిన ప్రయాస తండ్రి వృధా కాకుండా తండ్రి తను తగిన ఆశీర్వాదాన్ని బిడ్డలకు అనుగ్రహించండి. నేను ప్రభునందు ప్రయాస ఎన్నటికీ వ్యర్థము కాదని వాక్యం సెలవిస్తుండగా వ్యర్థము కాకుండా బిడ్డలు హెచ్చించని ప్రార్థిస్తున్నాం. దీవించండి, ఆశీర్వదించండి అయ్యా. తన గొప్ప దేవానైనా మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నావయ్యా. తన గొప్ప దేవ మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. పరిశుద్ధ ఆత్ముడా మీకు వందనాలయ్యా. మీరు ఈ లోకానికి పరిచర్య చేయించుకోవడానికి కాదయ్యా, పరిచర్య చేయడానికి వచ్చారని మేము తెలుసుకున్నామయ్యా. అందుకే మేము పరిచర్య ఉన్నామయ్యా. మీకు వందనాలు తండ్రి. ఇంకెంతమంది అయితే పరిచర్య చేయాలని ఆశ కలిగి ఉన్నారా, లేని స్థితిలో ఉన్నారో వారందరికీ నైనా ఆ బంధకాలన్నీ తొలగించండి. ఆ కాడులన్నీ, కాడి మాడులంతటిని విరగొట్టండి అయ్యా, విరగొట్టండి అయ్యా. మీ పరిచర్య చక్కగా చేసుకోవడానికి సహాయాన్ని దయచేయండి అయ్యా. ఇంకా మందిరంలో ఉన్న స్త్రీలను బట్టి స్త్రీలందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. వారు తండ్రి గొప్ప ప్రతి బిడ్డ ప్రార్థించే తండ్రి బిడ్డలుగా తయారు చేయండి అయ్యా. కుటుంబాల కోసం, పిల్లల కోసం, సంఘం కోసం ప్రార్థించే వ్యక్తులుగా ప్రతి బిడ్డను మీరు తయారు చేయండి అయ్యా. ప్రతి స్త్రీ తండ్రి మీ సన్నిధికి వచ్చి తండ్రి స్త్రీల మీటింగ్కి వచ్చి నిన్ను ఆరాధించి నిన్ను ఘనపరిచే బిడ్డలుగా ప్రతి ఒక్క స్త్రీని తయారు చేయండి. నూతన సంవత్సరంలో బిడ్డల జీవితంలో నూతనమైన కార్యాలు మీరు జరిగించండి. నూతనమైన ఆలోచనల చేత బిడ్డలు నింపి నడిపించండి అయ్యా. గడిచిన దినాల్లా కాకుండా ఈ సంవత్సరంలో తండ్రి ఇంకా మీ కొరకు నిలబడే వారిగా మళ్ళీ తయారు చేయండి తండ్రి. మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. గొప్ప దేవా మీకు వందనాలయ్యా. మీ కృప చూపించండి.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.